నమస్తే న్యూస్ కి స్వాగతం తిరుమలలో సూర్యప్రభ వాహనంతో మొదలైన రథసప్తమి వేడుకలు వైసీపీ నాయకులు చేపట్టే ఫీజు పోరు కార్యక్రమంపై స్పందించిన నంద్యాల ఎమ్మెల్యే భూమా ప్రియ వైసీపీ నాయకులు తేదీన ఫీజు పోరు కార్యక్రమంపై ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా ప్రయాస్ స్పందించారు వైసీపీ నాయకులు ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని కాలక్షేపం కోసం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఏ ప్రోగ్రాం చేయకపోతే నాయకులందరూ పార్టీ నుంచి జారుకుంటారని ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారన్నారు విద్యార్థుల గురించి రైతుల గురించి వైసీపీ నాయకులు మాట్లాడాలంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలన్నారు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాకముందే వైసీపీ నాయకులు దీక్షలు ధర్నాలు చేస్తున్నారన్నారు నారా లోకేష్ విద్యార్థుల ఫీజుల కోసం ఒక జీవో తెచ్చారన్నారు బడ్జెట్ లో ప్రవేశపెట్టి విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడుతున్నామన్నారు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు వైసీపీ నాయకులు చేసే ధర్నాల వల్ల తిట్టుకుంటున్నారన్నారు వైసీపీ నాయకులకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ఏదో కాలక్షేపానికి ధర్నాలు దీక్షలు అంటూ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు అది విద్యార్థుల కోసం చేసేది కాదు టైం పాస్ కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రోగ్రామ్ పెట్టకపోతే అందరూ మెల్లికి జారుకుంటున్నారు వీళ్ళందరినీ కూడా జారుకోకుండా ఏం చేయాలంటే ఏదో కార్యక్రమాలు పెట్టి చేస్తున్నారే తప్ప నిజంగా అంటే విద్యార్థుల కోసము వీళ్ళు గొంతెత్తి మాట్లాడాలంటే రైతుల కోసం ఏదైనా గొంతెత్తి మాట్లాడాలంటే అధికారం పార్టీ వాళ్ళు ఏదో చాలా దారుణాలు చేస్తారని చెప్పి వీళ్ళు నిరూపించాలనుకుంటే ప్రజావేదిక అది ఏంటి అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి ధర్నాలు నువ్వు చేస్తున్నారండి మీకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే కదా మీరు ధర్నాలకు దిగాల మీరు చర్చించరు బయటకు వచ్చి మాట్లాడరు ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సంవత్సరం కూడా కాలే ప్రభుత్వం వచ్చి అప్పుడే ధర్నాలు దీక్షలు మేము ఒక పక్కన పనులు చేస్తున్నారు ఆయన చూస్తున్నారు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు పెన్షన్లు పెంచినారు పంచుతున్నారు టైంకి జీతాలు పడుతున్నాయి లేదు లేదు మేము సూపర్ సిక్స్ కాలేదని చెప్తారు ఇక పిక్చర్లకి ఏం చెప్తాం చెప్పండి రెండోది లోకేష్ అన్న గారు ఫీజ్ రియంబర్స్మెంట్ గురించి ఒక నిర్ణయం తీసుకొని జీవో ఇచ్చినారు ఒక పక్కన జీవో చూపించి మార్చి అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి దాని తర్వాత నిర్ణయం తీసుకొని ఒక డేట్ అనౌన్స్ చేయడము దాని తర్వాత స్టార్ట్ అవుతుందని ఒక పక్కన మేము చెప్తుంటే లేదు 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 మేము ధర్నాకు దిగుతాం దేనికోసం ధర్నాకు దిగుతున్నారు ఎవరి కోసం చేస్తున్నారు విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తల వీళ్ళు మొత్తానికే మా కుప్పం మీద పడి ఇది చేస్తున్నారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మాకు మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగుంటుందని మేము అనుకుంటుంటే వీళ్ళొచ్చి మన కోసం చేస్తా చేస్తారని చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు మేం కాదు విద్యార్థులు తిట్టుకుంటున్నారు అరే బాబు మీరు నోరు మూసుకుని ఇళ్ళలో కూర్చోండి బాబు మాకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సి వస్తాయి అనే నమ్మకం ఈ రోజు మాకు ఉందని చెప్పి వాళ్ళు మొత్తుకుని ఉంటే వీళ్ళు ధర్నాలు చేస్తారంట అదే చెప్తున్నా కదా ఏం పని పట్టలేదు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి టైం పాస్ కి ఏదో పనులు చేస్తారు తప్ప విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాదు ఇది మహిళల అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ఉమెన్స్ అండర్ నైన్టీన్ టీ ట్వంటీ డబ్ల్యూసీ లో అతి ప్రతిభ కనపరిచి పట్ల ప్లేయర్ ఆఫ్ ది టోర్నమెంట్ సాధించిన గంగడి త్రిష ఆనందం వ్యక్తం చేశారు మలేషియా నుంచి బెంగళూరు మీదుగా గొంగడి త్రిష ధృతి కేసరి హైదరాబాద్ చేరుకున్నారు వీరికి హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఘన పలికారు ఆడాను కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్ లో ఈసారి వాట్ ఎవర్ ఐ గాట్ నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా సో నాట్ అవుట్ వచ్చా మితాలిది ఆఫ్ కోర్స్ బికాస్ ఆమెను చూస్తూ పెరిగాము సో యా ఎప్పుడు ఆమె ఉంటుంది నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల అమ్మ నాన్న వల్ల వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు ఆయన చూపించిన డెడికేషన్ కానీ ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి అమ్మ చాలా హ్యాపీగా ఉన్నానండి బికాజ్ లైక్ నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ అవటం ఇంకా స్పెషల్గా అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసి కోచెస్ జస్ట్ నాట్ స్పోర్ట్ అన్నట్టు ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది అమ్మాయిలని పంపచ్చు అంటే వెదర్ కండిషన్స్ అక్కడ అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి సో మా కోచెస్ మాకు చెప్పారు ఇట్లా ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి ఇట్లాంటి పిక్చర్స్ మేము ఆడతాము అని సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ బోర్డు చేసాము సో మాకు దాని వల్ల చాలా ఈజీ అయింది తిరుపతిలో రౌడీజాన్ని కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో పెంచి పోషించింది కరుణాకర్ రెడ్డేనని ఎమ్మెల్యే ఆర్ణ్య శ్రీనివాస్ లో విమర్శించారు కరుణాకర్ రెడ్డి నియంతృత్వ పోకడలను భరించలేకని వైసీపీని కార్పొరేటర్లు వీడుతున్నారని ఆయన చెప్పారు తన నివాసంలో మీడియాతో ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాస్ లో మాట్లాడారు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మెజారిటీ లేదని ఆరోపిస్తున్న కరుణాకర్ రెడ్డి తన పార్టీకి మెజారిటీ ఉంటే ఎందుకు ఓటింగ్ కు కౌన్సిలర్లను పంపలేదని ఆయన ప్రశ్నించారు కౌన్సిల్ సమావేశంకు వెళ్తున్న తమను ఎస్వి యూనివర్సిటీ సమీపంలో అడ్డుకుని దౌర్జన్యానికి వైసీపీ నాయకులు దిగారని ఆయన ఆరోపించారు వైసీపీ నాయకులు దౌర్జన్యం చేసి ఎన్డీఏ కూటమి నాయకులు దౌర్జన్యం చేశారని కరుణాకర్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆయన విమర్శించారు ప్రభుత్వ భూముల్లో అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలపై మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకున్నారనే కానీ నాయకులు కాదన్న వాస్తవాన్ని కరుణాకర్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని ఆయన సూచించారు కరుణాకర్ రెడ్డి నేను ఒకటే కరుణాకర్ రెడ్డిని అడుగుతున్నా గత ఇరవై ఏడు ఇరవై ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ రాజ పాలనలో కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో కానీ తిరుపతిలో జరిగిన ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగాయా ఎంతమంది కలెక్టర్లు పోలీస్ అధికారులు డిఎస్పీలు సిఐలు మీ వల్ల బలి అయ్యారు బై ఎలక్షన్లో కానీ జనరల్ ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ గత ముప్పై నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లు జరుగుతూ ఉంది చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఏ ఒక్క ఎలక్షన్లోనైనా ఏ ఒక్క డబాయింపులు బెదిరింపులు చట్టాలకి వ్యతిరేకంగా పోయి అధికారులు అడ్డంగా పెట్టుకొని బలి తీసుకున్నారా ఒక్క అధికారిని చెప్పండి మీ పాలనలో గిరీష కలెక్టర్ గారు సస్పెండ్ కావడం లేదా సిఐలు సస్పెండ్ కావడం లేదా డిఎస్పీలు సస్పెండ్ కాలేదా ఇప్పటికి కూడా మీ జరిగిన ఎలక్షన్లో కేసులు ఎన్ని కేసులు ఉన్నాయో ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత కరుణాకర్ రెడ్డి అనేసి కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నా చెప్పిందే మీరు చెప్పుకొని తిరుపతి ప్రజలను మోసం చేస్తున్నారు ఖచ్చితంగా చెప్తున్నాం తిరుపతి ప్రజలు మీ మాటలు కరుణాకర్ రెడ్డి మాటలను నమ్మి ఇంకొకసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా కమరా కరుణాకర్ రెడ్డి వైఎస్ వైఎస్ఆర్సిపి ఎన్నికలు ఎవరు నిలిచినా గారని గెలుపు ఉండదు తిరుపతి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు వాళ్ళకి అన్ని తెలుసు అన్ని వాళ్ళు ఎలా చేయాలనేది కూడా ఎవరికి ఓట్లు వేయాలని కూడా నిర్ణయాలు తీసుకున్నారు అడ్డదుడ్డంగా గెలవాల్సింది కానీ న్యాయంగా గెలుపు మీ వల్ల కాదనేసి కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఇనాం భూములలో డికేటి భూములలో గవర్నమెంట్ భూములల్లో తిరుపతి నియోజకవర్గంలో ఎక్కడున్నాయో జల్లెడ జల్లెడబట్టి గత ప్రభుత్వంలో నువ్వు నీ బినామీలకు నీ కార్పొరేటర్లకు కొంతమంది హైదరాబాద్లోని టీటీడీ ఆలయంలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరిగాయి రథసప్తమి సందర్భంగా హిమాయత్ నగర్ లిబర్టీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మంత్రి పౌర్ణం ప్రభాకర్ దర్శించుకున్నారు అనంతరం స్వామివారి రథాన్ని భక్తులతో కలిసి మంత్రి పొన్నం లాగారు ఉదయం ఐదున్నర గంటలకు స్వామివారు సూర్యప్రభ వాహనంపై ఊరేగుతూ పడమర ఉత్తర మాడవీధులు కలిసే ప్రాంతానికి చేరుకున్నారు మాలయ్యప్ప స్వామివారిపై సూర్యకిరణాలు తాకిన తర్వాత అర్చకులు ప్రత్యేక హారతిలో నైవేద్యాలు సమర్పించి వాహన సేవలను ప్రారంభించారు రథసప్తమి సందర్భంగా తిరుమలలో ఘనంగా ఏర్పాట్లు సర్వాంగ సుందరంగా ముస్తాబైన తిరుమల భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్న టీటీడీ తిరుమలలో ఏర్పాట్లపై సంతోషం వ్యక్తం చేస్తున్న భక్తులు ఈ రోజు సూర్యప్రభ వాహనంపై తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామి ఊరేగింపు చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అసలు మీకు బాగుంది సార్ పూజ కూడా చాలా ఎక్సలెంట్ నెట్వర్క్ కూడా నెట్వర్కింగ్ చాలా మంచి దర్శనమైంది చాలా బాగుంది ఒకప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది హైదరాబాద్ پھر کڑا ليو او سروس ايتے مطلب جو چنتا کڑا Satisfied 12 ور دن کي ان کي اٿو هوندو اور پنڌي ڪرڻ مون سان ప్రముఖ పుణ్యక్షేత్రమైన స్వామి వారి దేవస్థానం నందు రుద్ర పాదాల వద్ద ఉన్న చతుర్ముఖ సూర్య భగవాన్ ఆలయంలో రథసప్తమి సందర్భంగా శ్రీ చతుర్ముఖ సూర్య భగవాన్ స్వామి వారికి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో శ్రీ చతుర్ముఖ సూర్య భగవాన్ స్వామి వారికి ప్రత్యేకంగా అభిషేకించి దూప దీప నైవేద్యాలను సమర్పించారు ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకరణ్ గురుకుల్ దేవస్థానం పౌరోహితుడు అర్ధగిరి టెంపుల్ సూపరింటెండెంట్ అండ్ సీఎస్ఓ నాగభూషణం యాదవ్ ఇన్స్పెక్టర్ హరి యాదవ్ మరియు ఆలయ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు नगर <laughs> भवेटिक

కుప్పంలో పట్టపగిలే రెండిలలో చివరి కుప్పం పోలీసులకు సవాలు విసురుతున్న దొంగలు భయభ్రాంతులకు గురవుతున్న కుప్పం పట్టణ వాసలు కుప్పం పట్టణంలో పట్టపగలే రెండు చోట్ల దొంగతనాలు జరిగాయని సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం జరుగుతుంది ఇందులో పట్టణ పరిధిలోని సిరీ కల్చర్ కార్యాలయ సమీపంలో గల ప్రభుత్వ ఉపాధ్యాయుల ఇంటిలో దొంగతనం జరిగిందని బాధితులు తెలిపారు గణపతి ఆముద దంపతుల వృత్తిరీత్యా ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నామని ఉదయం ఉద్యోగానికి వెళితే సాయంకాలానికి ఇంటికి తిరిగి వస్తామన్నారు ఈ మధ్య సమయంలో ఇంటిలో ఎవరు లేకపోవడానికి అదునుగా తీసుకున్న దొంగలో సోమవారం తమ ఇంటి బీగాలు పగలగొట్టి దొంగతనానికి దు దిగినట్లు తెలిపారు ప్రతి రోజులాగే ఉద్యోగానికి వెళ్లి సాయంకాలానికి ఇంటికి వచ్చి చూస్తే ఇంటిలో దొంగతనం జరిగినట్లు గుర్తించామన్నారు ఈ దొంగతనంలో రెండు లక్షల రూపాయల నగదు రెండు కేజీల వెండి రెండు వందల యాభై గ్రాముల బంగారు దొంగతనానికి గురైనట్టు తెలిపారు ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు అజిట్గా ఎంత ప్లేస్ ప్రైమరీ స్కూల్లో పనిచేస్తున్నాను మా వైఫ్ దర్శ పనిచేస్తుంది రోజు యథావిధిగా స్కూల్కి వెళ్ళడానికి తొమ్మిది గంటలకు ఇంటి బీగా లాక్ చేసుకొని స్కూల్కి వెళ్ళిపోయాము నాలుగున్నరకి పిల్లలు తీసుకుని ఇంటికి రావడంతో తలుపు అంతా డోర్ అంతా లాక్ ఓపెన్ ఉంది లోపలికి వెళ్ళి చూడగానే బీరువాలోని నగలు వెండి అమౌంట్ ఒక రెండు లక్షలు గోల్డ్ రుణ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అబో్ ఉంది వెండి టూ కేజెస్ అబో్ ఉంది మొత్తం స్టప్ జరిగింది అది దయచేసి కోర్చు దీని మీద చర్యలు తీసుకోవచ్చు కోరుచున్నాము స్కూల్కి వెళ్ళేసి వస్తాము నైన్ తొమ్మిది తొమ్మిది గంటలకు అంతా స్కూల్కి వెళ్ళిపోతాము ఈవినింగ్ ఫోర్ థర్టీకి దా వస్తాము స్కూల్ నుంచి పాప వాళ్ళు తీసుకొని ఇంటికి వచ్చి చూడగానే ఇల్లు అంతా లాక్ అంతా ఓపెన్ చేస్తుంది బిరువు అంతా ఓపెన్ చేసి ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ అబో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం మల్లవరం గ్రామంలో రావి వేప చెట్టులకు అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహించారు ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు గ్రామంలో రావి చెట్టు సెంటర్ కు ఎంతో చరిత్ర ఉంది డెబ్బై ఒకటవ సంవత్సరాలకు మల్లు కృష్ణ సెంటర్ రావి వేప చెట్టులను పాతారు ఇవి మహావృక్షాలుగా ఎదిగిన గ్రామస్తులు కూర్చునేందుకు పెద్ద సెంటర్ అయింది అయితే గత ఏడాది గాలివానలకు ఈ మహావృక్షం నేలకొరిగింది అప్పటి నుంచి సెంటర్ బోసిపోవడంతో మల్లు కృష్ణ వారసులైన కొటికలపూడి విజయ సుబ్బారావు కొటికలపూడి రామకృష్ణారావులు కుమారులు తిరిగి సెంటర్ కు పూర్వ వైభవం తేవాలని నిర్ణయించారు చెట్లు కూలిన చోటే రావి వేప చెట్టును నాటి ఊరంతా అన్న సమారాధన నిర్వహించారు ಎ ಬಸವರಾಜೇನಂ ನಮಃ ನಮಃ ಸ್ಕ್ವೇರ್ ಫ್ಯಾಕ್ಟರ್ ಆನ್ ದಿ ಫೋಂಗಲ ಸೆಕೆಂಡ್ ಫೋನ್ ಆಫ್ ದೋರ್ ಕೆ ಚಾಲಾ ಪೈಂ ಪಡ್ತದ್ದು నిర్మించడం జరిగింది ఇది చాలా చరిత్ర కలిగినటువంటి రావి చెట్టు ఇది ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఇంత మహావృక్షం ఎక్కడా లేదు ఈ రావి చెట్టు వల్లే ఈ సెంటర్కి రావి చెట్టు సెంటర్ అనే పేరు వచ్చింది ఆ తర్వాత మల్లు కృష్ణమ్మగారి మనవలైనటువంటి మల్లు కొటికిలపూడి వి విజయ సుబ్బారావు వారి కుమారులు వారి మనవలు మరల కొటికిలపూడి రామకృష్ణ గారి వారి అబ్బాయి పిల్లలు వారి మనవలు సాకారంతో మరలా ఇది పునర్నిర్మాణం చేయడం జరిగింది గత సంవత్సరం గాలివానకే ఈ చెట్టు ఈ మహావృక్షం కూలిపోవడంతో పునర్నిర్మితం చేయాలనే ఉద్దేశంతో వీరు కలిగినటువంటి ఈ శుభ సంకల్పమైనటువంటి కోరిక వీరు మా గ్రామం నుండి భీమవరం వెళ్ళినప్పటికీ కూడా కన్నతల్లిని జన్మభూమిని ఏకత్వంతో చూస్తూ ఈ పుట్టిని పురుటిగడ్డపై వారికి ఉన్నటువంటి అభిమానంతో మరలా మా గ్రామంలో ఈ పునర్నిర్మాణం చేసి మా గ్రామస్తులందరికీ కూడా మంచి ఈ కార్యక్రమాన్ని అన్నదానం చేసి వీళ్ళందరి వీరిద్దరు అన్నదమ్ములిద్దరూ కూడా ఎంతో ఈ గ్రామానికి సేవ చేయటం జరిగింది వీరి సేవలను గుర్తిస్తూ మల్లవరం గ్రామ ప్రజలు అందరూ కూడా వీరికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నారు పెందుర్తి ఏరియా గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం నూతన కమిటీ ఎన్నికలు ఏకగ్రీవంగా అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం విశాఖపట్నం జిల్లా పెద్దలు మరియు పెందుర్తి ఏరియా గిరిజన ఉద్యోగుల సంఘం సభ్యుల సమక్షంలో నూతన పాలకవర్గం కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ రోజు నూతన కమిటీని పెందుర్తి ఏరియాలో ఉన్న గోపాలకృష్ణ కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘములతో పాటుగా నగరంలో ఉన్న గిరిజన సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు పెందుర్తి గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులుగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన నెలకే చిట్టిబాబు పెందుర్తి ఏరియాలో సుమారుగా ఐదు వందల మంది గిరిజన ఉద్యోగులు స్థిర నివాసులు ఏర్పాటు చేసుకుని ఉన్నారని చాలా మంది ఏ సమస్య వచ్చినా ఎలా పరిష్కరించుకోవాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారని సంఘం ద్వారా కొంతమేరకు సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలు గతంలో పరిష్కరించామన్నారు తమ కులస్తులు కుటుంబం సభ్యులు గిరిజన ప్రాంతం నుండి మైదాన ప్రాంతంకు వచ్చినప్పుడు సరైన భవనం లేక రోడ్లపైనే ఉంటున్నారని వారి కోసం ఒక భవనం కట్టదలిచామని అన్నారు తమకు గిరిజన భవన నిర్మాణం కోసం ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరారు ఈరోజు పెందుర్తీరే గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి సంఘం స్థాపించి రెండు వేల ఇరవై ఒకటిలో మేము సంఘాన్ని స్థాపించాం పెందుర్తీరేలో అనేక ఈ సంఘం స్థాపించినప్పటి నుంచి మరి పెందుర్తి పరిసర ప్రాంతాల్లో సుమారుగా ఐదు వందల పైచీలకు కుటుంబాలు ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకొని చేసుకుని ఉన్నారు అలాగే మరి వివిధ ప్రైవేట్ సెక్టర్లలో కానీ వివిధ సంస్థలలో కానీ పనిచేస్తున్న వాళ్ళు కూడా సుమారుగా ఒక ఐదు ఆరు వందల కుటుంబాలు కూడా ఉన్నారు ఓవరాల్గా ఒక వెయ్యి కుటుంబాలు పెందు పరిసర ప్రాంతాల్లో గిరిజన కుటుంబాలు ఉంది ఈ కుటుంబాలన్నీకి ఏ సమస్య వచ్చినా సరే ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉంది ఈ సంఘం ద్వారా సభ్యులకు ఏ సమస్య వచ్చినా సరే మేమందరూ కోఆర్డినేట్ అయ్యి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నాము గతంలో కూడా ఈ సమస్యలు ఎన్నో సమస్యలు వచ్చాయి పోలీస్ స్టేషన్ గొడవలు కానీ ఎంఆర్ఓఫీస్ గొడవలు కానీ కేజీహెచ్లో సమ అదే ఆరోగ్యాలు బాగలేకపోతే కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితులు హాస్పిటల్స్లో కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా మేము పరిష్కరించిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈ అలాగే గతంలో కూడా ఒక ఒక ఏఎస్ఐకి యాక్సిడెంట్ అయితే కూడా మా సంఘం వెళ్ళి సిపి గారితో కలిసి ఆ సమస్య పరిష్కారం చేయడం జరిగింది పోలీస్ ఆకవారు కూడా ఆయన కోసం కాస్త కాస్త పట్టించుకోకపోతే మేమే వెళ్ళి సిపి గారికి చెప్పి చేసాము అలాంటి సమస్యలు ఏ వచ్చినా సరే మేము ముందుండి మా సభ్యుల కోసం మేము పరిష్కారం కోసం కృషి చేస్తున్నాము అలాగే పెందుర్తి పరిసరాల ప్రాంతాల్లో ఇంతమంది ఉన్నా సరే మరి అక్కడ కూర్చోవడానికి కూడా ఒక సెల్టర్ లేని పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఇన్ని కుటుంబాలు ఉన్న ప్రాంతంలో కంపల్సరీ మాకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ గిరిజన భవనం సంబంధించిన సైట్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది మేము మొన్ననే కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేశాము తర్వాత లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేశాము తర్వాత నా నమస్తే వైసీపీ నాయకులు ఈ నెల ఐదో తేదీన చేసే ఫీజు పోరు కార్యక్రమంపై ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా ప్రయాస్ స్పందించారు వైసీపీ నాయకులు ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని కాలక్షేపం కోసం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఏ ప్రోగ్రాం చేయకపోతే నాయకులందరూ పార్టీ నుంచి జారుకుంటారని ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారన్నారు విద్యార్థుల గురించి రైతుల గురించి వైసీపీ నాయకులు మాట్లాడాలంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలన్నారు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాకముందే వైసీపీ నాయకులు దీక్షలు ధర్నాలు చేస్తున్నారన్నారు నారా లోకేష్ విద్యార్థుల ఫీజుల కోసం ఒక జీవో తెచ్చారన్నారు బడ్జెట్ లో ప్రవేశపెట్టి విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడుతున్నామన్నారు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు వైసీపీ నాయకులు చేసే ధర్నాల వల్ల తిట్టుకుంటున్నారన్నారు వైసీపీ నాయకులకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ఏదో కాలక్షేపానికి ధర్నాలు దీక్షలంటూ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు అది విద్యార్థుల కోసం చేసేది కాదు టైం పాస్ కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రోగ్రామ్ పెట్టకపోతే అందరూ మెల్లికి జారుకుంటున్నారు వీళ్ళందరినీ కూడా జారుకోకుండా ఏం చేయాలంటే ఏదో కార్యక్రమాలు పెట్టి చేస్తున్నారు తప్ప నిజంగా అంటే విద్యార్థుల కోసము వీళ్ళు గొంతెత్తి మాట్లాడాలంటే రైతుల కోసం ఏదైనా గొంతెత్తి మాట్లాడాలంటే అధికార పార్టీ వాళ్ళు ఏదో చాలా దారుణాలు చేస్తున్నారని చెప్పి వీళ్ళు నిరూపించాలనుకుంటే ప్రజావేదిక అది ఏంటి అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు ఈ రోజు బయటకు వచ్చి ధర్నాలు ఎన్నో చేస్తున్నారండి మీకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే కదా మీరు ధర్నాలకు దిగాల మీరు చర్చించరు బయటకు వచ్చి మాట్లాడరు ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సంవత్సరం కూడా కాలే ప్రభుత్వం వచ్చి అప్పుడే ధర్నాలు దీక్షలు మేము ఒక పక్కన పనులు చేస్తున్నారు ఆయన చూస్తున్నారు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు పెన్షన్లు పెంచినారు పంచుతున్నారు టైంకి జీతాలు పడుతున్నాయి లేదు లేదు మేము సూపర్ సిక్స్ కాలేదని చెప్తారు ఇంకా పిక్చర్లకు ఏం చెప్తాం చెప్పండి రెండోది లోకేష్ అన్న గారు ఫీజ్ రియంబర్స్మెంట్ గురించి ఒక నిర్ణయం తీసుకొని జీవో ఇచ్చినారు ఒక పక్కన జీవో చూపించి మార్చి అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి దాని తర్వాత నిర్ణయం తీసుకొని ఒక డేట్ అనౌన్స్ చేయడం దాని తర్వాత స్టార్ట్ అవుతుందని ఒక పక్కన మేము చెప్తుంటే లేదు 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 మేము ధర్నాకు దిగుతాం దేనికోసం ధర్నాకు దిగుతున్నారు ఎవరి కోసం చేస్తున్నారు విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తలగొట్టుకుంటున్నారు వీళ్ళు మొత్తానికే మా గొప్ప మీద పడి ఇది చేస్తున్నారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మాకు మాకు ప్రభుత్వం వచ్చినట్టు ఇంకా బాగుంటుందని మేము అనుకుంటుంటే వీళ్ళు వచ్చి మన కోసం ధర్నా చేస్తా అని చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు మేం కాదు విద్యార్థులు తిట్టుకుంటున్నారు అరే బాబు మీరు నోరు మూసుకుని ఇళ్ళలో కూర్చోండి బాబు మాకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సి వస్తాయి అనే నమ్మకం ఈరోజు మాకు ఉందని చెప్పి వాళ్ళు మొత్తుకుంటే వీళ్ళు ధర్నాలు చేస్తారంట అదే చెప్తున్నా కదా ఏం పని పట్టలేదు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి టైం పాస్ ఏదో పనులు చేస్తారు తప్ప విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాదు ఇది నంద్యాల జిల్లా మాస్టర్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా వసంత పంచమి అక్షరాభ్యాస ప్రారంభ కార్యక్రమం స్థానిక నంద్యాల పట్టణంలోని స్థానిక నడిగడలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్లో చదువుల తల్లి సరస్వతి దేవి జన్మదినమైన వసంత పంచమిని పురస్కరించుకొని చిన్నపిల్లలకు చక్కని విద్యాబుద్ధులను కలిగించే సరస్వతి దేవిని పూలు ధూప దీప నైవేద్యాలతో పూజించుకొని ఆ సరస్వతీ దేవి దీవెనలు ప్రజలందరిపై కలగాలని ముందుగా బీజక్షరాలను పిల్లల చేత దిద్దించి ఘనంగా అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ హలీమా పర్లా మాట్లాడుతూ పిల్లలందరూ మంచి చదువును అభ్యసించి మంచి విద్యా బుద్ధులతో భవిష్యత్తులో ఉన్నతమైన వారిగా సమాజానికి సేవ చేసే వారాలుగా ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ మహోత్సవ కార్యక్రమంలో స్థానిక శ్రీ శుంఖుల పరమేశ్వరి దేవస్థానం అర్చకులు గుండంపాటి వేణుగోపాల శర్మ సరస్వతి దేవి పూజ నిర్వహించి పిల్లలందరిచే ఓంకారం రాయిస్తూ అక్షరాభ్యాసం గావించడం జరిగింది కార్యక్రమంలో చిన్నారులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు పరాశక్తి జ్ఞాన ప్రదాయని చదువుల తల్లి శ్రీ సరస్వతి యోగం కరుణ కటాక్షాలు ఆశస్సులు ఈరోజు అక్షరాభ్యాసం చేసే చిన్నారులపై ఉండాలని కోరుకుంటూ మాస్టర్ స్కూల్లో ఏర్పాటు చేసిన అక్షరాభ్యాసానికి అక్షరాభ్యాసంలో పాల్గొన్న చిన్నారుల తల్లిదండ్రులకు చిన్నారులకు నంద్యాల జిల్లాలోని Kadim vidyaatil mi, vidyaatil olup o zaman